హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఉప్పు చేప టమాటా ఫ్రై ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తానండి. ఫస్ట్ ఎండు చేపలు క్లీన్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం ఈకలు కట్ చేసుకోవాలి. తలకాయ తీసేసుకొని తోలు కూడా తీసేసుకుంటాను చూడండి ఫ్రెండ్స్. తోలు శుభ్రంగా తీసేసుకుంటే క్లీన్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. చుట్టూ కోసేసిన తర్వాత తోలు లాగేసుకోవాలి. ఈ ఫ్రైలోకి అయితే ఫ్రెండ్స్ 2 ఉల్లిపాయలు, 4 టమోటాలు, 2 పచ్చిమిర్చి కావాలి. ఆయిల్ కొంచెం, ఉప్పు 1 స్పూను, పసుపు, కరివేపాకు, కొత్తిమీర. ఇవి క్లీన్ చేసేటప్పుడు కొంచెం గోరువెచ్చని నీటితో క్లీన్ చేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. 2-3 సార్లు కడిగేస్తే అయిపోయింది క్లీన్ చేయటం అయితే. ఎండబెట్టుకుంటే తోలు ఈజీగా వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా తీసేయాలి. చూడండి ఎంత నీట్గా వస్తుందో. లోపల ఉన్న పొట్టలో ఏమైనా ఉంటుంది కదా, తీసేసుకోవాలి అవి కూడా. ఇప్పుడు ఒక బాండి పెట్టుకోవాలి. నేనైతే చేపలు ఫ్రై చేసుకోవడానికి పెనం పెట్టుకున్నానండి పక్కన వేరుగా. స్టవ్ ఆన్ చేసుకున్నాను. 2 గరిటెలు ఆయిల్ అయితే సరిపోతుంది. దీనిలో కొంచెం వేసుకుంటాను, ఒక గరిటెకి, ఒక హాఫ్ గరిటెకి దానిలోకి వేసుకుంటాను. 1.5 గరిటెలు బాణీలో వేసుకున్నానండి టమాటాలు అవి వేయించుకోవడానికి. మిగిలిన ఆయిల్ చేపలు ఫ్రై చేసుకోవడానికి పెనం మీద వేసుకుంటాను. పెనం కూడా హీట్ అయిపోయింది. ఇప్పుడు ఆయిల్ వేసుకొని చేపలు ఫ్రై చేసుకోవాలి పెనం మీద. ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని బాండీలో వేయించుకుంటున్నానండి ఫస్ట్.
అవి ఎర్రగా వేగే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు క్లీన్ చేసుకున్న చేపలు గోరువెచ్చని నీటితో కడిగి ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, నేనైతే పెనం మీద పక్కన వేరుగా వేయించుకుంటున్నాను. వాటిలో వేసి వేయించుకుంటే ముళ్ళు తగులుతాయని నేనైతే వేరుగా వేయించుకుంటున్నాను ఫ్రెండ్స్. కర్రీ మొత్తం ప్రిపేర్ అయిపోయేటప్పుడు లాస్ట్లో కొంచెం కర్రీలో వేసేసుకుంటే ముళ్ళు రాకుండా ఉంటాయి కూరలో. ఈ విధంగా ప్యాన్లో ఈ ఎండు చేపలు వేయించుకోవాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి ఒకసారి మిక్స్ చేసుకుందాం. చేపలు అయితే ఫ్రై అయిపోయినాయండి. చూడండి, ఈ విధంగా ఇంకొక వైపుకి తిప్పుకోవాలి. రెండో వైపు కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. నేనైతే చేపల్లో ఏం వేయలేదండి, ఒట్టి చేపలే వేయించుకున్నాను ఆయిల్లో. ఆనియన్స్ ఫ్రై అయిపోగానే టమాటాస్ వేసుకోవాలి. బాగా దోరగా వేయించుకోవాలి ఆనియన్స్. ఉప్పు వేసుకుంటున్నానండి, సరిపడినంత ఉప్పు. ఒక హాఫ్ స్పూన్ అయితే సరిపోతుంది నేను తీసుకున్న దానికి. మనం వేయించుకునేది కూడా ఉప్పు చేప కాబట్టి ఉప్పు కొంచెం తగ్గించి చేసుకోండి. ఇప్పుడు టమాటాస్ కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. టమాటాలు మెత్తగా అయిపోయే వరకు వేయించుకోవాలి. ఈ ఫ్రై అయితే ఫ్రెండ్స్ పప్పుచారులోకి కాంబినేషన్ బాగుంటుంది. లేకుండా వట్టిగా అయినా రైస్లో వేసుకోవడానికి కూడా మనకి సరిపోతుంది, టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. చేపలు అయితే ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఒకసారి మొత్తం చూసి స్టవ్ ఆఫ్ చేసుకుందాం. టమాటాస్ అయితే ఉడికిపోయినాయి ఫ్రెండ్స్, చూడండి. ఇప్పుడు పసుపు కారం కూడా వేసేసుకుందాం. ఒక పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం వేసుకున్నాను. చిన్న స్పూన్తో స్పూన్ కారం అయితే సరిపోతుంది, మిర్చి వేసుకున్నాం కాబట్టి. ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి, అవి కారం వాసన పోయే వరకు. చేపలు కూడా ఇప్పుడు వేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ విధంగా ఫైనల్గా మనం వేయించుకున్న చేపలు వేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసుకోవాలి. చేపలు విరిగిపోకుండా లైట్గా కలుపుకోవాలి. ఒక 2 నిమిషాలు మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. కారము ఉప్పు అంతా చేపలకు పట్టే విధంగా ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఫ్రై చేసుకోవడం అయితే అయిపోయింది. ఫైనల్గా కొత్తిమీర వేసుకుంటున్నాను. ఇంతే ఫ్రెండ్స్, ఉప్పు చేప టమాటా ఫ్రై అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ విధంగా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. నచ్చితే కానీ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పప్పుచారుతో ఉప్పు చేప కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. పప్పుచారు ఏ విధంగా చేసుకోవాలో మన ఛానల్లో ఉంది ఫ్రెండ్స్, చూడండి. చూడండి ఫ్రెండ్స్, వేడివేడి అన్నంతో పప్పుచారు ఉప్పు చేప ట్రై చేయండి ఫ్రెండ్స్, సూపర్గా ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. Thank you friends.